కన్నులు తెరచి కలగంటామని ప్రేమికులు అంటుంటే అయ్యో పాపం పిచ్చేమో అని అనుకున్నాను. కానీ ఇప్పుడు పగలే వెన్నెలకొస్తుందంటూ ప్రేమికులు అంటుంటే అయ్యో పాపం మతిపోయిందని అనుకున్నాను. కానీ ఇప్పుడు ప్రేమ కోసం ఏకంగా తాజ్మహలే కట్టాడు షాజహాన్కు పని లేదా అనుకున్నాను. ప్రేమ కన్నా లోకంలో గొప్పదేదీ లేదంటే చెవిలో పూలే పెట్టారనుకున్నాను. ఓ ఓ ఓ అరే ఎంతలో ఏటేటో జరిగిందిరో. ఓ ఓ ఓ ఈ ప్రేమలో నే కూడా తడిశానురో. కన్నులు తెరచి కలగంటామని ప్రేమికులు అంటుంటే అయ్యో పాపం పిచ్చేమో అని అనుకున్నాను. కానీ ఇప్పుడు పగలే వెన్నెలగాస్తుందని ప్రేమికులు అంటుంటే అయ్యో పాపం మతిపోయిందని అనుకున్నాను. కానీ ఇప్పుడు ఓ ప్రేయసి ఊహల్లో లైఫ్ అంతా గడిపేస్తూ అరే చేతికి స్వర్గం దొరికిందంటే తిట్టుకున్నాను. కానీ ఇప్పుడు గ్రీటింగ్ కార్డులకి సెల్ ఫోన్ బిల్లులకి వచ్చే జీతం సరిపోదంటే నవ్వుకున్నాను. కానీ ఇప్పుడు గాలిలోన రాతలు రాస్తే మాయరోగం అనుకున్నాను. మాటి మాటికి తడబడుతుంటే రాత్రి ఇంకా దిగలేదనుకున్నాను. హో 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 ఇది ప్రేమని ఈ రోజే తెలిసిందిరో. ఓ ఓ ఓ ఈ ప్రేమలో నే కూడా తడిశానురో. కన్నులు తెరిచి కలగంటామని ప్రేమికులు అంటుంటే అయ్యో పాపం పిచ్చేమో అని అనుకున్నాను. కానీ ఇప్పుడు పగలే వెన్నెలగాస్తుందంటూ ప్రేమికులు అంటుంటే అయ్యో పాపం మతిపోయిందని అనుకున్నాను. కానీ ఇప్పుడు ఓ చూపులతో మొదలై గుండెల్లో కొలువై తికమక పెట్టేదొకటుందంటే నమ్మనే లేదు. కానీ ఇప్పుడు నీకోసం పుట్టి నీకోసం పెరిగే హృదయం అంటూ ఒకటుంటుందంటే ఒప్పుకోలేదు. కానీ ఇప్పుడు ప్రేమ మైకం అని ఒక లోకం ఉంది అంటే లేదన్నాను. ఇంతకాలం ఈ ఆనందం నేనొక్కనే ఎందుకు మిస్ అయ్యాను? ఓ ఓ ఓ ఈ రోజులా ఏ రోజు అవలేదురో. ఓ ఓ ఓ ఈ ప్రేమలో నే కూడా తడిశానురో. కన్నులు తెరచి కలగంటామని ప్రేమికులు అంటుంటే అయ్యో పాపం పిచ్చేమో అని అనుకున్నాను. కానీ ఇప్పుడు పగలే వెన్నెలగాస్తుందంటూ ప్రేమికులు అంటుంటే అయ్యో పాపం మతిపోయిందని అనుకున్నాను. కానీ ఇప్పుడు ప్రేమ కోసం ఏకంగా తాజ్మహలే కట్టాడు షాజహాన్కు పని లేదా అనుకున్నాను. ప్రేమ కన్నా లోకంలో గొప్పదేదీ లేదంటే చెవిలో పూలే పెట్టారనుకున్నాను. ఓ ఓ ఓ అరే ఎంతలో ఏటేటో జరిగిందిరో. ఓ ఓ ఓ ఈ ప్రేమలో నే కూడా తడిశానురో.